హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హానియాపై ప్రత్యర్థులు దాడికి తెగబడ్డారు. టెహ్రాన్లోని ఆయన ఉంటున్న ఇంటిపై దాడి చేశారు. దాంతో ఇస్మాయిల్ చనిపోయాడని ఇరాన్ పారామిలిటరీ విభాగం తెలిపింది. ఇక ఖతార్లో ఇస్మాయిల్ హనియా మంగళవారం పలు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇరాన్ అధ్యక్షుడు మౌసద్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా హాజరయ్యారు. ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా అలీతో సమావేశమయ్యారు. అయితే గత తొమ్మిది నెలల నుంచి గాజాలో యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం జరుగుతున్న విషయంలో పాలస్తీనాకు చెందిన హమాస్ సంస్థ యుద్ధంలో పాల్గొన్నారు. దీంతో గాజాలో ఇజ్రాయెల్ దళాలు భారీ స్థాయిలో మృతి చెందాయి. అందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ హమాస్ను లక్ష్యంగా చేసుకుంది. హమాస్ నాయకులను హతమారుస్తామని గతంలోనే ఇజ్రాయెల్ శపథం చేసిన విషయం తెలిసిందే. పక్కా స్కెచ్తో ఇస్మాయిల్ను హత్య చేసినట్లుగా తెలుస్తుంది. ఇక రెండు వేల ఆరులో పాలస్తీనా స్టేట్ ప్రధానిగా ఇస్మాయిల్ ఎంపికయ్యారు. రెండు వేల ఏడులో జూన్లో పాలస్తీనా నేషనల్ అథారిటీ అధ్యక్షుడు అబ్బాస్ అతన్ని పదవి నుంచి తొలగించారు. అప్పటి నుంచి గాజాలో యుద్ధం మొదలైంది. అబ్బాస్ ఆదేశాలను సైతం ఇస్మాయిల్ ధిక్కరించాడు. అలానే పాలస్తీనా స్టేట్ ప్రధానిగా కొనసాగాడు. రెండు వేల పదిహేడులో హమాస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత ఇస్మాయిల్ను అమెరికా తన ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఇస్మాయిల్ గాజాని వీడి ఖతార్కు మకాం మార్చాడు. ఈ ఏప్రిల్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హనియా కుమారులు, మనవళ్ళు, మనవరాళ్ళు చనిపోయారని హమాస్ ప్రకటించింది. ఇక బుధవారం తెల్లవారుజామున జరిగిన దాడిలో హానియా మృతి చెందాడు అని అధికారికంగా అక్కడి వార్తాపత్రికలు వెల్లడించాయి. ఇక ఇస్మాయిల్ హత్య జరిగిన అనంతరం టెహ్రాన్లో తీవ్ర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఆ దేశ ప్రజలు ప్రదర్శనలకు దిగారు. మరోవైపు ఈ ఘటనపైన ఇజ్రాయెల్ నుంచి ఎలాంటి స్పందన కూడా లేదు. ఈ హత్యపై ఎలాంటి వ్యాఖ్యలు ఇప్పటివరకు చేయలేదు. అయితే ప్రత్యేక పాలస్తీనా కోసం హమాస్ ఉద్యమిస్తున్న విషయం తెలుస్తుంది. ఈ విషయంలో ఇజ్రాయెల్పై పలుమార్లు యుద్ధానికి దిగింది హమాస్.